Please subscribe to our YouTube channel. Like and share this video.
ఒకే ఒక్క పరమాత్మవు నీవు, ఒకే ఒక్క జగదాత్మవు నీవు. యశివ నామరూపాభ్యాం అన్నాడు. నామము చేత రూపము చేత రెండు విధములుగా విభక్తుడై ఉన్నాడు ఆయన పరాత్పరుడు. కాబట్టి పరమాత్మవు నీవే, జగదాత్మవు నీవే. ఒకే ఒక్క పరమాత్మవు నీవు, ఒకే ఒక్క జగదాత్మవు నీవు, ఒకే ఒక్క పరమాత్మవు నీవు, ఒకే ఒక్క జగదాత్మవు నీవు, ఒకే ఒక్క పరమాత్మవు నీవు, ఒకే ఒక్క జగదాత్మవు నీవు. రెండు గతీరి మూడుగా మారి, రెండు గతీరి మూడుగా మారి, నాలుగు గతేరి ఐదుగా మరి, ఆరుగ ఏడుగ అష్టవిధముల, ఆరుగ ఏడుగ అష్టవిధముల, సహస్ర సహస్ర బహు సహస్రముల, కోటి కోటి శతకోటి విధముల, కోట కోటి విధముల, ఒకే ఒక్క పరమాత్మవు నీవు, ఒకే ఒక్క జగదాత్మవు నీవు. ఏకో నారాయణ అనుశ్రుతివై, ఏకో నారాయణ అనుశ్రుతివై, జీవం బ్రహ్మద్వయమద్వయమై, ఏకో నారాయణ అనుశ్రుతివై, జీవ బ్రహ్మద్వయమద్వయమై, త్రినేత్ర దర్శిత త్రికాలగతివై త్రినేత్ర దర్శిత త్రికాలగతివై చతుర్ముఖ ముఖర చతుర్వేదమై చతుర్ముఖ ముఖర చతుర్వేదమై పంచభూతకృత ప్రపంచహితమై పంచభూతకృత ప్రపంచహితమై ఆరు ఋతువుల హార్యద్యుతి అయి సప్తస్వరవర సంగమమతి అష్టదిశా పరిపాలన శృతివై అష్టదిశా పరిపాలన శృతివై నవగ్రహముల నందితనతివై దశ దిగ్వేదికలందు దృశ్యమై దృశ్యాదృశ్యపు పారదృశ్యమై దృశ్యాదృశ్యపు సర్వదృశ్యమై ఒకే ఒక్క పరమాత్మవు నీవు, ఒకే ఒక్క జగదాత్మవు నీవు. ఏకాదశ రుద్రైకాదశివై ద్వాదశ దివాకరాత్మరాశివై త్రయోదశీ తిథి జయాకాశమై చతుర్దశ భువన చాలితాశయై పంచదశీ మంత్రాకృతి వశమై షోడశ కళా సుప్రసారమై సప్తదశా పరిధానమూర్తివై అష్టాదశ కళలందు జయావహమవధాన శ్రీపీఠయోగమై అష్టాదశ కళలందు జయావహ అవధాన శ్రీపీఠయోగమై ఇష్టీకృత భువనాఖిలవరమై ఇష్టీకృత భువనాఖిలవరమై నాగఫణి శ్రీరాగమై ఒకే ఒక్క పరమాత్మవు నీవు, ఒకే ఒక్క జగదాత్మవు నీవు. రెండుగా తీరి మూడుగా మారి నాలుగుగా తేరి ఐదుగా మరి ఆరుగా ఏడుగా అష్ట విధముల సహస్ర సహస్ర బహు సహస్రముల కోటి కోటి శతకోటి విధముల ఒకే ఒక్క పరమాత్మవు నీవు, ఒకే ఒక్క జగదాత్మవు నీవు.
Please subscribe to our YouTube channel. Like and share this video.